ప్రభుత్వం ప్రకటించిన ఇందిరమ్మ ఇండ్ల పథకం కొరకు ప్రజాపాలన దరఖాస్తు చేసిన వారి వివరాలు. అందరు కూర్చోండి.
పోలీసు వాళ్ళు పెట్టి ప్రజాపాలన చేస్తారా? మన ఊర్లో మనం మాట్లాడలేక పోలీసులు కావాలా? మనం కొడుతున్నామా? మన ఊర్లో ప్రజాపాలన చేయనీకి ఇంతమంది 10 మంది పోలీసు వాళ్ళు తీసుకొచ్చి ప్రజాపాలన మన ఊర్లో మన పోలీసు బందోబస్తు ప్రజాపాలన చేస్తారా? ఇది ప్రజాపాలన. ప్రజాపాలన మీద ఒక పేపర్ పట్టుకొని చదువుతుంటే ఒక కానిస్టేబుల్ వచ్చి గుంజుకుంటాడు. ఇది ప్రజాపాలన. ప్రజాపాలన ఎవరు చూపించారండి? ప్రజాపాలనలో ఒక వ్యక్తి మన ఊర్లో ఎవరి పేర్లు వచ్చిందని అడగడానికి హక్కు లేదా మనకు? ఆయన పేపర్ గుంజుకుంటాడు. ఆయన ఏమైపోతే ఈయన గుంజుకుంటాడు, వచ్చి కూర్చోమంటాడు. అడగొద్దా? అడగకుండానే పని అవుతుందా? అడగడిగారా? వీళ్ళ పాటికి వీళ్ళు వచ్చేసి గ్రామసభ అని చెప్పేసి నలుగురు పోలీసులు పెట్టుకొని గ్రామసభ చేసి ఇది వచ్చింది అది వచ్చింది చెప్పి ఇంటికి వెళ్ళిపోతారా? మా ఊర్లో ఎవరికి ఏం అవసరం మాకు తెలుసు కదా, మీకేం తెలుసు? మీకేం తెలుసు? మీకు తెలుసా అండి? మేము ప్రతిరోజు ఇల్లు ఇల్లు తిరుగుతాం. అందరూ ఇక్కడ ఉన్న ప్రజలకు పక్కింటి వాళ్ళకి ఏముంది లేదు, ఏ ఇంటి వాళ్ళకి ఏముంది లేదు, మాకు మాత్రం తెలుస్తుంది. మీకు తెలుసా? వీడికి వచ్చి మీకు లిస్ట్ ఇచ్చారని చదివారు. ఆ లిస్ట్ ఎవరు ఫైనల్ చేసారు అంటే మాకు పంచాయతీ పెట్టుకోవడానికి వచ్చారా? దేనికి వచ్చారండి మీరు? ఏం ప్రజాపాలన ఇది? ప్రజాపాలన అంటే ఏంది? నెక్స్ట్ ఎలక్షన్ ఉన్నాయి. ఈ మభ్య పెట్టడానికి అధికారులు పంపించి జనాలను పిచ్చోని చేయడం తప్ప వీళ్ళ ప్రజాపాలన అంతా దొంగ పాలన, రైతు బంధు దొంగ పాలన. ఈ పాలన ఇది ప్రజాపాలన కాదు. ఇదంతా కూడా చెప్తున్నాం మా ఊరు జనాలు మేము చెప్తున్నాం.
మా ఊళ్ళో రైతు బంధు ఎక్కడ పాలన
మీరు అడిగిండ్రు మంచిగా ఉందండి జంగారెడ్డి గారు. జంగారెడ్డి గారు మీరు అడిగిండ్రు బాగున్నది. మీరు ఒక విషయం చెప్పారు, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ
మనకు ప్రజాపాలన అవసరం అండి? వెళ్ళిపోతే అయిపోదా? మన ఊళ్ళో ఎట్లిస్తారో చూసుకుందాం. అవసరం అంటే మనకి ఈ బందోబస్తు పాలన మనకు అవసరమా?
ఆ.
ఒకటండి జంగారెడ్డి గారు,
ఎలా చేస్తారో చూద్దాం మనం కూడా.
అది ఎట్లా చేస్తాడో అది కూడా.
బాగుందండి.
అది ఫస్ట్ సెక్రటరీ ఎట్లా వస్తాడో ఊళ్ళకి.
ఎలిజిబుల్ ఉన్నోళ్ళు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి
ఆ.
ఏ లిస్టు ఆల్రెడీ చదివిండండి, చదివిండు ఇంట్లో పోయి చదివిండు, ఆల్రెడీ ప్రతి లిస్టు చదివిండు, ప్రతి లిస్టు చదివిండు.
మంది సివిల్ సప్లై నుంచి పేర్లు అక్కడి నుంచి ఎంట్రీ చేసుకొని వచ్చి వాళ్ళ పేర్లు ఓకేనా తీసుకొని వచ్చారు. 45 మందిలో ఇప్పుడు మన ఊర్లో ఎంతమంది రేషన్ కార్డు లేని వాళ్ళు నాకు బాగా పర్టికులర్ బాగా తెలుసు. మ్యాక్సిమం భూమి ఉన్న వాళ్ళ పేర్లు మాత్రమే రేషన్ కార్డులు 45 వచ్చినాయి. భూమి లేకుండా మన ఊర్లో దళితులు ఉన్నారు, వాళ్ళ ఊర్లో రేషన్ కార్డు లేదు, ముసలోళ్ళకు రేషన్ బియ్యం లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ పేర్లు వదిలిపెట్టి మా రెడ్డోళ్ళ పేర్లు అంటే ఎవరైనా భూమి ఉన్న వాళ్ళకు, రెడ్డోళ్ళని కాదు పర్టికులర్గా భూమి ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు సెకండ్ లిస్ట్ ఇవ్వండి. ఇచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వద్దు అనట్లేదు, అంతా మనోళ్ళు వాళ్ళు. కానీ ఫస్ట్ లేని వాళ్ళకి ఇవ్వాలా, ముందు ఉన్న వాళ్ళకి ఇవ్వాలా? లేని వాళ్ళకి ఇవ్వాలి కదా. వీళ్ళు 45 మంది పేర్లు తీసుకొచ్చారు. ఇవంటే పేర్లు ఇవన్నీ శాతం కాదు. ఆ కానిస్టేబుల్తో గుంజుకుంటాడు సెక్రటరీ. ఇస్తే నేను చదువుతా కదా పేర్లు, మన ఊళ్ళో పేర్లు చదివితే మన వాళ్ళందరూ తెలుస్తాయి కదా. ఆయన గుంజుకోవడం దేనికి? రేషన్ కార్డు 45 మంది పేర్లు మన ఊర్లో సంబంధం మనకు తెలియకుండా ఎవరెవరి పేర్లు ఎట్లా వస్తాయండి? మీరు చెప్పండి, 45 పేర్లు ఎలా వస్తాయని చెప్పండి. ఓళ్ళు అడిగారు, సెక్రటరీ సభ పెట్టిందా? లేని వాళ్ళు రేషన్ కార్డు లేదు ఎవరికి లేదని నేను ఎంక్వైరీ చేసిండా? ఎవరిని అడిగి రేషన్ కార్డు వచ్చింది?
చెప్పురా.